Welcome to Sreelatha organic farming. ఈరోజు మనము వివిధ రకాలైన కంపోష్టింగ్ పద్ధతుల గురించి చూద్దాము. ఈ కంపోష్టింగ్ పద్ధతులు రెండు రకాలు. ఒకటి వాయురహిత ఎనేరోబిక్ కంపోష్టింగ్, ఇంకొకటి వాయు సహిత అంటే ఏరోబిక్ కంపోష్టింగ్. వాయురహిత అంటే ఏంటంటే ఆక్సిజన్ను ఇవ్వము మనము కంపోస్టింగ్లో, అందుకని ఆక్సిజన్ అవసరం లేని సూక్ష్మజీవులు అభివృద్ధి పొంది ఈ పద్ధతిలో మీథేన్, సేంద్రియ ఆమ్లాలు, హైడ్రోజన్ సల్ఫైడ్ అలాంటి ఘాటైన వాసన కలిగిన వాయువులు ఉత్పత్తి అవుతాయి. ఈ వాయువులు పీల్చుకుంటే ఆరోగ్య సమస్య సమస్యలు సృష్టిస్తాయి. అందుకని ఈ ప్రక్రియ కొంచెము శ్రమతో కూడుకున్నది. వాయు సహిత కంపోష్టింగ్ అంటే ఏంటంటే ఏరోబిక్ కంపోష్టింగ్. ఈ కంపోస్టింగ్లో మనము ఎయిర్ ఇస్తామన్నమాట. నీరు, ఆక్సిజన్ ఉంటాయి కాబట్టి సూక్ష్మజీవులు ఏవైతే ఏరోబిక్ సూక్ష్మజీవులు ఉంటాయో అవి పెరిగి కార్బన్ డయాక్సైడ్, అమ్మోనియా, నీరు ఉత్పత్తి చేస్తాయి. ఇది ఉత్పన్న వేడిని ఉత్పన్నం చేస్తుంది. ఈ వేడి వలన ప్రోటీన్లు, కొవ్వులు వంటి పదార్థాలు తొందరగా విచ్ఛిన్నం అయిపోయి సెల్యులోజ్, హెమిసెల్యులోజ్ అలాంటివన్నీ తొందరగా విచ్ఛిన్నమైపోతాయి అన్నమాట. ఈ ప్రక్రియలో జనించే వేడి ఏదైతే వేడి ఉందో అది వ్యాధికారక సూక్ష్మజీవులను, కలుపు విత్తనాలను నాశనం చేస్తుంది. అందుకని ఏరోబిక్ కంపోష్టింగ్ మనం మనకి ప్రిఫరబుల్. ఎప్పుడైతే కానీ మీథేన్ అట్లాంటివి మనకి కావాలనుకో వంట గ్యాస్కి అట్లాగా, అప్పుడు మనం ఎనేరోబిక్కి వెళ్తాం అనమాట. ఏరోబిక్లో ఒకటి ఇండోర్ పద్ధతి ఉంది. ఇది ఏంటంటే కంపోస్ట్ చేసే పొడి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి పశువుల పేడ, మట్టి four is to two is to one నిష్పత్తిలో పిట్ నింపాలి. అలా పొరలు పొరలుగా పిట్టు నింపిన తర్వాత దీన్ని రెగ్యులర్ రెగ్యులర్గా టర్నింగ్స్ చేయాలి, మలుస్తూ ఉండాలి. పది పదిహేను రోజుల తర్వాత ఒకసారి, తర్వాత ఇంకో పది పదిహేను రోజులకు ఒకసారి, మూడోసారి అట్లా ఒక ఒకటి రెండు నెలల తర్వాత అట్లా మనము మలుపుతూ ఉండాలి. అందుకని ఇక్కడ ఇది చాలా లేబర్ ఇంటెన్సివ్ పద్ధతి అనమాట. ఇంకొకటి ఏంటంటే బెంగళూరు పద్ధతి అంటాం. ఈ బెంగళూరు పద్ధతిలో ఏంటంటే కంపోస్ట్ పిట్లు ముప్పై ఫీట్లు లెంత్, ఆరు ఫీట్లు విడ్తు, మూడు ఫీట్లు డెప్త్ కానీ, లేకపోతే ఇరవై ఫీట్లు లెంత్, ఆరు ఫీట్లు విడ్తు, మూడు ఫీట్లు డెప్త్ ఉండేటట్టు కంపోస్ట్ పిట్లు తయారు చేసి ఈ దీంట్లో కంపోష్టింగ్ ఏది చేయాల అనుకుంటున్నామో దాన్ని వేసేస్తాము. వే దీంట్లో ఏంటంటే తిప్పడం ఉండదు, కానీ ఆ దుర్వాసన వస్తుంది. ఇక్కడ దుర్వాసన వచ్చి దోమలు, ఈగలు అవి పెరిగే అవకాశం ఉంది. ఇక నాదెప్ విధానం ఏంటంటే ఇది చాలా సింపుల్ పద్ధతి. దీన్ని ఏం చేస్తారంటే ఈ తగినంత తేమ కలిపి వ్యవసాయ వ్యర్థాలని వేసేసి దానిలో కొంచెంగా పశువుల పేడ, మూత్రం అలాంటివన్నీ వేసేసి దానిపైన మట్టి కప్పేస్తారు. ఇలా పొరలు పొరలుగా వేసి కుప్పలాగా అయిన తర్వాత, కొంచెం కుప్ప పైకి వచ్చిన తర్వాత మందపాటి మట్టితో అలికేసేసి ప్లాస్టర్ చేసేస్తారు. అదొక ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత తీసి కంపోస్ట్ తయారయ్యింది చూసి వాడుకుంటారు. ఈ కంపోస్ట్ తయారు చేయడమే కాక దాన్ని సమృద్ధి పరచుకోవచ్చు. సమృద్ధి పరచుకోవడం అంటే ఏంటి? ఫస్ట్ ఒకటి న నత్రజనితో సమృద్ధి పరచుకోవాలి. నత్రజనితో సమృద్ధి పరచుకోవాలంటే ఏం చేయాలి? దానికి నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా, అజెటోబాక్టర్ అట్లాంటివి వేస్తే ఏమవుతుందంటే అవి గాల్లో నుంచి నత్రజనిని ఫిక్స్ చేసి కంపోస్ట్లో యాడ్ చేస్తాయి కాబట్టి అది నత్రజనితో సమృద్ధిపరిచిన కంపోస్ట్ తయారవుతుంది. ఇంకొకటి ఏంటి? ఫాస్ఫరస్. ఫాస్ఫరస్తో ఎలా స మనము సమృద్ధి పరుచుకుంటాము? ఒకటి ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా వేసుకోవచ్చు. రెండోది ఏంటంటే రాక్ ఫాస్ఫేట్, లేకపోతే బోన్ మీల్, లేకపోతే బేసిక్ స్లాగ్. మనందరికీ తెలుసు అరటిలో ఎక్కువ ఫాస్ఫరస్ ఉంటుంది. అరటి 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 తొక్కలు అలాంటివన్నీ వేసి ఈ ఆవు పేడ, ఫాస్ఫేటు ఇవన్నీ సేంద్రియ వ్యర్థాలతో కలిపేసామనుకోండి బాగా, అప్పుడు ఫాస్ఫోరిచ్ అంటే ఫాస్ఫేట్తో సమృద్ధిపరచబడిన కంపోస్ట్ తయారవుతుంది. కొన్ని పంటలకి ఫాస్ఫరస్ చాలా ఎక్కువ అవసరం అవుతుంది, మొక్కజొన్న అలాంటి పంటలకి. అప్పుడు మనం కంపల్సరీగా ఈ ఫాస్ఫరస్తో సమృద్ధి చేసిన కంపోస్ట్ని వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే పొటాష్, కొన్ని మొక్కలకి పొటాషియం ఎక్కువ అవసరం అవుతుంది. అప్పుడు ఏం చేయాలి? పొటాష్ రిచ్ కంపోస్ట్ తయారు చేసుకోవాలి. పొటాష్ రిచ్ కంపోస్ట్ ఎట్లా తయారు చేసుకుంటాము? ఫెల్స్పార్లు, వాటర్ హైసింత్. నేను చూశాను కొంతమంది ఈ సేంద్రియ రైతులు చూ చూశాను, వాళ్ళు వాటర్ అంటే ఎక్కడెక్కడైతే నీటి మడుగులు, కాలువలు ఇవన్నీ ఉన్నాయో అక్కడి నుంచి ఈ వాటర్ హైసింత్ తెప్పించుకుంటారు. మనుషుల్ని పంపి అది కలెక్ట్ చేపించుకుని తెప్పించుకుంటారు. ఈ వాటర్ హైసింత్, అరటి తొక్కలు, అరటి కాండాలు, సీవీడ్స్, బంగాళదుంప తొక్కలు ఇలాంటివన్నీ వేయడం వలన పొటాషియంతో సమృద్ధిపరచబడిన కంపోస్ట్ తయారు. పొలంలో కంపోస్ట్ వేయడం వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. అందుకే దీన్ని వ్యవసాయంలో నల్ల బంగారం అని అంటాం. ఈ ఒకటి మాత్రం తెలుసుకోవాలి, కంపోస్ట్లో మనము కంపోస్ట్ తయారీకి ఆమోదించిన పదార్థాలన్నీ కంపోస్ట్ పిట్లో వేస్తాము, కంపోస్ట్ కూడా తయారవుతుంది. కానీ కంపోస్ట్ బరువు ఇంచుమించుగా నాలుగో వంతు మాత్రమే ఉంటుంది.
ఇది మనం చెక్ చేసుకోవచ్చు. కంపోస్ట్ని ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసేసి కొన్ని రోజులు ఉంచామనుకోండి, అది ఏ వాసన ఇవ్వకపోతే కంపోస్ట్ మంచిగా తయారైనట్టు. ఏమైనా గింజలు వేసుకుంటే కూడా మొలిస్తే కూడా కంపోస్ట్ బాగా తయారైనట్టు. ఈ కంపోస్ట్ వేయడం వలన భూమికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ పీహెచ్ కరెక్ట్గా ఉంటుంది, కేటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ సరిగ్గా ఉంటుంది, నత్రజని పెరుగుతుంది, భాస్వరం లభ్యత పెరుగుతుంది, సే ట్రేస్ ఎలిమెంట్స్ అయితే ఏమైతే ఉన్నాయో సూక్ష్మ పోషకాలు అవన్నీ అందుతాయి. ఈ మట్టిలో మిత్ర పురుగులు, ఉపయోగకరమైన సూ సూక్ష్మజీవుల జీవ వైవిధ్యాన్ని పెంచుద్ది. తర్వాత సూక్ష్మజీవులకి ఆహారంగా ఉపయోగపడుతుంది. ఇలా అన్ని రకాలుగా నైట్రిఫికేషన్, అమ్మోనిఫికేషన్ ఇవన్నీ జరిగి మొక్కలకి న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి. అందుకని మనము కంపోస్ట్ని ఆర్గానిక్ ఫార్మింగ్లో చాలా విలువైనదిగా గుర్తించి, నల్ల బంగారంగా గుర్తించి వాడుకోవాలి. Thank you. Signing off, Sreelatha.